Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు మన న్యూస్ లో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, గొడ్డలతో అందరిని నరికేయండి. ఇది నేను అంటున్న మాట కాదండి, షర్మిల గారు అంటున్నారు. ఏంటి గొడ్డలతో అందరిని నరికేయండి అని అంటున్నారు అనుకుంటున్నారా? అసలు ఏంటి ఏం జరిగిందో స్కిప్ చేయకుండా వీడియో చూడండి. సొంత చెల్లెన షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద భయంకరంగా విమర్శలు చేస్తున్నారు, వాస్తవాలు చెప్తున్నారు, నిజాలు చెప్తున్నారు. అసలు ఆవిడ ఎందుకు ఈ మాట అనవాల్సి వచ్చింది అసలు మనం కూడా ఇప్పుడు చూద్దాం. గొడ్డలతో అందరిని నరికేయండి అన్న చూడండి, క్రికెట్ బ్యాట్ కన్నా గొడ్డలు పట్టుకుంటానే బాగున్నాడు. అసలు ఇంట్రెస్టింగ్ గా న్యూస్ అండి, చూద్దాం ఇది కూడా మనం. గొడ్డలతో అందరినీ నరికేయండి, అప్పుడు మీరు ఒక్కరే బరిలో ఉండవచ్చు, మమ్మల్ని అందరినీ వేసేయండి, అప్పుడు బరిలో మీరు ఒక్కరే ఉండొచ్చు అని షర్మిల గారు తెలిపారు. జగన్ సతీమణి భార్యపై షర్మిల ధ్వజం. అసలు జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం అయిపోయి అవడం కారణం ఆ భారతీయ. ఆ విషయం తెలుసా మీకు? విదేశాలకు పారిపోయేందుకు అవినాష్ రెడ్డి, విదేశాలకు వెళ్ళిపోవడానికి వీళ్ళు రెడీగా ఉన్నారంటే వీళ్ళ పాస్పోర్ట్లను జప్తు చేయండి ముందు. పాస్పోర్ట్లు రెడీ చేసుకుంటున్నారని ఎగ్దేవా వీళ్ళందరూ. ఇప్పుడు వీళ్ళకి అన్నీ ఎలా తెలుస్తుంది? వీళ్ళ సొంత మనిషి దగ్గర చూసింది కాబట్టి నిజాలు చెప్తున్నారు. ఏపీ ప్రజల మన్ కీ బాత్ వినండి, మోడీకి రేడియో పంపిన పిసిసి చీఫ్ షర్మిల గారు. నిన్న పెహలే నరేంద్ర మోడీ మన్ కీ బాత్ అనే ఒక కార్యక్రమం మొదలు పెట్టారు. మనకి जो नरेंद्र मोदी मैं बात कर सकता हूँ, आप जो भी एक प्रोग्राम करते हैं ना मन की बात, आपके मन में क्या है तो तुम पूछ कर सकते हैं। लेकिन షర్మిల గారు ఏమంటున్నారు? ये लोग का मन का क्या बात है, मन మే క్యా హే ఏక్ బార్ సోచా అని ఈవిడ తెలుపుతున్నారు. ఎవరు? షర్మిల గారు. ప్రజల మనసులో ఏముందో అది కూడా వినండి నిన్న మోడీ గారు అని ఆవిడ తెలుపుతున్నారు. అందుకే రేడియో పంపిస్తా అన్నారు. చూడండి ఇంకోటి, ఏపీ ప్రజల మన్ కీ బాత్ వినండి, ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఏపీకి ద్రోహం చేశారు. మీరు ప్రత్యేక హోదా ఇస్తా అని చెప్పారు, కానీ ఇవ్వకుండా ఏపీకి ద్రోహం చేశారని షర్మిల గారు తెలిపారు. జగన్ రివర్స్ ట్రెండ్ అని అడుకోకుండా పోలవరం వినాశానికి కారకులయ్యారు. మోడీకి 10 ప్రశ్నలతో ఛార్జ్ షీట్, 10 ప్రశ్నలతో ఛార్జ్ షీట్ వేసిందంటండి. ఎవరు? షర్మిల గారు. ఇంకోటి చూడండి, కరెక్ట్గా క్వశ్చన్ అడిగింది ఇప్పుడు చూడండి. రాజధాని ఏదంటే ఏం చెప్తావు? జగన్ కు నవ సందేహాలతో షర్మిల లేఖ. రాష్ట్రానికి రాజధాని ఏది? దీనికి సమాధానం చెప్పండి. రాష్ట్రానికి రాజధాని ఏంటి? అమరావతిని ప్రతిపక్ష నేతగా అంగీకరించి నేను తమరు అధికారంలోకి వచ్చాక ఎందుకు వ్యతిరేకించారు? ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఓకే అని చెప్పాడు, బట్ ఎందుకు రివర్స్ చేశారని అడిగారు. థర్డ్ క్వశ్చన్, గత ఎన్నికలకు, అదే ఫస్ట్ క్వశ్చన్, అది ఏపీ రాజధాని ఏదని. ఇప్పుడు నేను చెప్పింది రెండోది, ఇప్పుడు మూడోది. గత ఎన్నికలకు ముందు ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నా అంటూ చెప్పిన మాట వాస్తవం కాదా? ఇక్కడ హౌస్ కట్టుకుంటా అని చెప్పావు, అది వాస్తవం కాదని అడిగారు. రాజధాని అమరావతిలో ఉండాలని హైకోర్టు చెప్పినా పట్టు వదలలేదు ఎందుకు? నాలుగో క్వశ్చన్. ఐదో క్వశ్చన్, తమరి సహాయ నిరాకరణ వల్ల అమరావతికి మెట్రో రైలు రోడ్డు ఆగిపోవడం నిజం కదా?
నీ చేతకానందాల వల్ల అవన్నీ ఆగిపోయి అది నిజం కాదని ఆమె ప్రశ్నించారు. ఆరో క్వశ్చన్, రైతులు 4-4 ఏళ్ళుగా ఉద్యమిస్తుంటే చర్యలు జరిపే కనీస బాధ్యత మీకు ఉండదని ఆరో క్వశ్చన్ అడిగారు. చెప్పండి దీనికి రైతుల గురించి. ఏడోది, రాజధాని రైతుల బాధ్యత విస్మరించిన తమని ఎందుకు గద్దె దిబ్బదంటున్నారు, గద్దెని దింపొద్దని చెబుతున్నారు, దీనికి సమాధానం చెప్పండి. ఎనిమిదో ప్రశ్న, అమరావతి నుంచి కార్యాలయాన్ని విశాఖకి తరలించవద్దన్న తరలిస్తుంది నిజం కదా? అమరావతి నుంచి కార్యాలయాన్ని విశాఖకి తరలించవద్దని మీరు ఎందుకు తరలిస్తున్నారు, ఇది నిజం కాదని అడుగుతున్నారు. రాజధానిపై మాట తప్పానని భావిస్తే ఓటు వేయొద్దన్న ప్రజలకు చెప్పగలరా? రాజధానిపై నేను తప్పానని అని చెప్తే మీరు సమాధానం చెప్పగలరా అని ప్రశ్నించారు. 10 క్వశ్చన్స్ అడిగారు, దీనికి సమాధానం చెప్పండి. గొడ్డలతో అందరిని నరికేయండి, జగన్ సతీమణ భారతిపై షర్మిల ధ్వజం. జగన్ భార్యపై భారతి మీద ధ్వజం ఎత్తారు. కడపలో వైసీపీ సింగిల్ ప్లేయర్, మిగతా వారంతా నాన్ ప్లేయర్స్ అంటూ జగన్ సతీమణి భారతిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉండాలి, వారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ గొడ్డలతో నరికేయాలి, వైసీపీకి అనుకూలంగా అయితే గొడ్డలతో నరికేయాలని భారతిరెడ్డి గారు చెప్పారంట అని షర్మిల గారు చెప్తున్నారు. ఇదే భారతి స్ట్రాటజీ అంటే, ఇది భారతి స్ట్రాటజీ చూడండి. గొడ్డలతో నరికేయండి, అప్పుడే మీరు సింగిల్ ప్లేయర్ గా ఉంటారని అన్నారు. ఓడిపోతే అరెస్ట్ ఖాయమని అవినాష్ రెడ్డి విదేశాలకు పారిపోయేందుకు దొంగ పాస్పోర్ట్లు సిద్ధం చేసుకుని, దొంగ పాస్పోర్ట్లు చేసుకుంటారంటే ఒరిజినల్ దొంగ పాస్పోర్ట్స్ మొత్తం వీళ్ళందరూ జప్తు చేసి పట్టుకొని లేకపోతే పారిపోతారు, వీళ్ళు ఉండరు ఇక్కడ. మీ ఎంపీని మీ జిల్లా కలవాలంటే రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటు వేయాలండి, మీ ఎంపీని జైల్లో కలవాలంటే అవినాష్కి ఓటు వేయాలి, మీ ఎంపీని మీ జిల్లాలో కలవాలంటే రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటు వేయండి అని తెలిపింది. అంటే నాకంటే షర్మిల గారికి. మీ ఎంపీని జైల్లో కలవాలంటే అవినాష్కి ఓటు వేయండి అని తెలిపారు. చూసారా షర్మిల గారు ఎంత క్లియర్ గా చెప్పారు. సొంత మనిషి సొంత చెల్లి, వీళ్ళ బుద్ధులు ఏంటో వాళ్ళకి తెలుసు, క్లియర్ గా చెప్తున్నారు. ఇదంతా భారతిరెడ్డి ఆడిస్తున్న నాటకం, మొత్తం అందరిని నరికేయండి, అప్పుడు మీరు సింగిల్ గా ఆడుకోవచ్చు. నెక్స్ట్ వైసీపీకి అనుకూలం లేకపోతే వాళ్ళందరినీ చంపండి అని చెప్తున్నారు. నన్ను కలవాలంటే ఎంపీగా నన్ను ఎంపీగా గెలిపియండి, నన్ను కలవాలంటే అప్పుడు కలవచ్చు, అవినాష్ రెడ్డిని కలవాలంటే జైల్లో కలవాలి, ఎంపీగా గెలిపిస్తాను ఆవిడ క్లియర్గా చెప్పేసింది. చూసారు కదా, సిద్ధం అంటున్న జగన్ ఉచ్చు బిగిస్తున్నావు, మీ పాపం పండింది, ఇంకెన్నో రోజులు లేదు, 2-3 రోజులు మీ అధికారం పోతున్నావు, ప్రజాప్రభుత్వం వస్తున్నావు, మీ అందరికీ సమన్యాయం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు, ఎవరు అధైర్యపడకండి. నెక్స్ట్ ఎవరికి ఇవ్వాల్సిన తైలాలు వాళ్ళకి ఇచ్చేస్తారు. చూద్దాం నాన్న రోజుల్లో ఏం జరుగుతున్నావు. ఇది మొత్తానికి ఏంటంటే ఈవిడ షర్మిల గారు మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకున్నారండి, గొడ్డలతో వేసేయండి అని. చూడండి అన్న క్రికెట్ బ్యాట్తో ఉంటా గొడ్డలతోనే ఉంటా, బాగున్నాడు కదా. గొడ్డ అసలు మీ వైసీపీ సింబల్ ఫ్యాన్ కానీ గొడ్డలే నెట్టుకోవాల్సింది, భలే ఉండేది మీకు. ఏమి ఏడిపించారు రా బాబా 5 ఏళ్ళు మీకు పోలే కదా పాపం ఓటేస్తే. చూద్దాం నాన్న రోజుల్లో జనం తీర్పు ఎలా ఉంటుందో, ఎవరికి ఓటేస్తారో, ఏం జరుగుతుందో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.